విలువలతో కూడిన విద్యను అందించడమే విజ్ఞాన లక్ష్యమని దువ్వాడ విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ జె సుధాకర్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యా బోధనలో విలువలు ముఖ్యమని, ప్రతి విద్యార్థి బయట ప్రపంచంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొని నిలబడేలా తీర్చిదిద్దడం తమ బాధ్యత అని తెలిపారు. మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ బి అరుంధతి, ఫార్మా కళాశాల ప్రిన్సిపల్ శ్రీ శ్రీనివాసరావు, పాఠశాల ప్రిన్సిపల్ మాధురి మాట్లాడుతూ పాఠాలతో పాటు అవసరమైన నైపుణ్యం అందించడం ద్వారా విద్యార్థులు ఉత్తమంగా ఎదుగుతారన్నారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో డీన్లు హరిగోవిందరావు, కె మధుసూదన్ రావు, బోడే ప్రసాద్, బండారు సతీష్ పాల్గొన్నారు.
ఇంకా ఈ రెన్యూల్ చేయించావా? లేదు.
కాదు, విద్య అనేది విలువలతో ఉండాలి. విద్య అనేది పిల్లవాళ్ళకు ఉపయోగపడాలి. వాళ్ళు బయట ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు ఈ మార్కులు ఇవి ఏమి
అభిప్రాయాలు, సూచనలు, అనుభవాలు విన్నాం. మీరు చెప్పే ప్రతి మాట మాకు దిశానిర్దేశం మాత్రమే కాదు, ప్రేరణ కూడా. దయచేసి మీ విలువైన సూచనలు మాకు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఏమనుకోవద్దని ముందుగా మా honourable chairman sir doctor Rao గారు ఇన్విటేషన్ మీరు గౌరవ
వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విజ్ఞాన్ విద్యా సంస్థలు అనేది ఒక కూటమి. స్కూల్లో చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ నైతిక విలువలతో పాటు నైపుణ్యాలను నేర్పడం అనేది జరుగుతుంది. మీరు వీడియోలో చూస్తుంటారు. అంటే ఎప్పుడు కూడా పిల్లలు ఊరికే చదవండి చదవండి అంటే కాకుండా వాళ్ళకు ఉన్న ఎబిలిటీస్ బట్టి, అంటే వాళ్ళలో ఏవైతే ప్రత్యేకతలు ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటి మీద ఎక్కువగా కూడా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది స్కూల్స్లో. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు రేపు పొద్దున్న స్కూల్ కానీ కాలేజ్ కానీ కంప్లీట్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా ఎలాంటి సందర్భంలో అయినా వాళ్ళకి ఏమైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళంతా వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోగలగాలి. అలాంటి రకమైన ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే పిల్లలకి లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. దానివల్ల పిల్లలు చాలా ధైర్యంగా ముందుకి సొసైటీలో వెళ్ళడం అనేది జరుగుతుంది. సో దీన్ని బేస్ చేసుకొని ఎప్పుడు కూడా పిల్లలు హ్యాపీగా స్కూల్స్ లో ఉండేలాగా మేము మాక్సిమం చూస్తూ ఉంటాం. స్కూల్ వరకు చెప్పాలి అంటే గొప్ప విషయం ఏంటంటే విజ్ఞాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు ఎక్కడైనా చూస్తే మా విజ్ఞాన్ విద్యా సంస్థలు అన్నీ కూడా ఎక్కువ పచ్చదనంతో ఉంటుంది. సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు.
Us
And uh, you are making the coverage and the continuous support of you. Whatever we are doing inside these uh, institutes, that is uh, reaching to the public. And we really thank from uh, from Vignan Group and especially from the Vignan Institute of Engineering for Women. I especially thank all of you um, uh, for all your support, because media people always work as a uh, bridge between the society and the institute. And uh, we thought you are uh, really publishing all our achievements, initiatives, and uh, what are the activities we are doing at the campus inside, that is going reaching to the public. And as a result of which, our quality of student admission and the number of students are also increasing. The Vignan is really doing good. So I really thank a lot for each and everyone sitting here. Um, so for your continuous support, and I hope the same thing will continue further. And uh, wish you all a very happy Dasara. So this is the first uh, wishes we are we want to give you. ఇప్పుడు దాకా మేము ఎవరికి కూడా దసరా
Engineering college campus, pharmacy campus, ఏ క్యాంపస్ అయినా సరే మాకు అడ్మిషన్స్ టైంలో పేరెంట్స్ చాలా మంది మాతో ఇంటరాక్ట్ అవుతుంటారండి. ఆ ఇంటరాక్ట్ అయిన టైంలో మీరు ఏ విధంగా మా గురించి చెప్పారు, ఎంత పాజిటివ్గా చెప్పారు అనేది మేము కూడా మాకు తెలుస్తుందండి. సో మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ అవ్వచ్చు. కొన్ని కేసెస్ ఉన్నాయండి, ఎక్కడికో వెళ్ళాలి, బాగుంటుంది, జాగ్రత్త చూసుకుంటారు, కౌన్సిలింగ్ బాగుంటుంది, బాగా చెప్తారు, ఎగ్జామ్స్ బాగా చేస్తారు, ప్లేస్ బాగా వస్తారని చెప్పేసి మన మీడియా మిత్రులు అందరూ చెప్పడం జరుగుతుందండి. సో ఏదైతే టూ ఇయర్స్ చేయలేకపోయామో కంపల్సరీగా చేయాలని చెప్పి, అది కూడా అడ్మిషన్స్ క్లోజ్ అయితే చేయాలని అందరూ కావచ్చు, మా డీన్స్, హెచ్ఓడీస్ అందరూ కావచ్చు. మా చైర్మన్ సార్ ఇప్పుడు ఒకటే మాట చెప్తారండి, క్యాంపస్లో ఎనిమిది వేల మంది పిల్లలు ఉండొచ్చు, పదివేల మంది పిల్లలు ఉండొచ్చు. ఏ రోజు కూడా మీరు పదివేల మంది పిల్లలతో డీల్ చేస్తారని మీరు అనుకోవద్దు. సొసైటీలో ఉన్న పదివేల మంది ఫ్యామిలీస్తో మీరు డీల్ చేస్తున్నారు అని మాత్రం మీరు ఆలోచించండి అని చెప్తుంటారండి. అదే మాకు వేదవాక్యం. ఆ మాటలు బట్టి మేము ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆ మాటలు విన్నప్పుడు ఎప్పుడైనా సరే మాకు మేము ఎంత జాగ్రత్తగా ఉండాలి, మేము ఎంత మంచి నిర్ణయాలు తీసుకోవాలనేది మేము ఆలోచిస్తుంటామండి. అదేవిధంగా మేము ఎన్ని విజయాలు సాధించినా సరే అవి పబ్లిక్ వరకు తీసుకెళ్లేది మీరే అండి. So thank you very much అండి. కొన్ని కొన్ని హార్డ్ టైమ్స్లో కూడా మా సంస్థతో నిలబడి మీరు ఇచ్చిన తోడ్పాటు అనేది మరువలేనిదండి. మీరు కానీ మేము కానీ ఎప్పుడు సెపరేట్ అనుకోవద్దు, అందరం ఒకటే అండి. సో విజ్ఞాన సంస్థలు ఎప్పుడు మా ప్రగతిలో మీరు ఎప్పుడు ఒక గట్టి పునాది, ఒక పిల్లర్ అనుకుంటామండి. సో అదేవిధంగా ఈ కోఆపరేషన్ ఏదైతే కంటిన్యూ అయిందో ఫ్యూచర్లో కూడా సేమ్ కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేస్తారని, ఇంకా బలపడుతుందని మేము కోరుకుంటున్నామండి. సో అందరికీ ముగించే ముందు మా అందరి తరపు, మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, స్టూడెంట్స్ అందరికీ కూడా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు అండి. Thank.